జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
సాధిస్తాం.
సాధిస్తాం మీ ఆశయాలని.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సుధాకర్, SFI ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు SFI ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలోనే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి గారు నిన్న మరణించడం జరిగింది. వారికి SFI ఖమ్మం జిల్లా కమిటీ నుంచి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు సీతారాం ఏచూరి గారు SFI మాజీ నాయకులుగా ఈ దేశ స్థాయిలో కూడా ఒక గుర్తింపు తెచ్చుకున్నట్టు వ్యక్తిగా కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఉన్నారు. ఆయన ప్రస్థానం SFI విద్యార్థి సంఘం నుంచి సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి స్థాయికి తీసుకుపోవటం మాకు కూడా SFI విద్యార్థులకి ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నట్టు సందర్భంగా ఉన్నది. అట్లాంటి ఒక గొప్ప వ్యక్తి మరణించడం SFI విద్యార్థి సంఘానికి కాదు, యావత భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా తీరని లోటు అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. అట్లాంటి గొప్ప వ్యక్తిని స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమాల కోసం పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.